మరలా అంటే కోరం కాకపోవడం వలన దీన్ని ఈ రోజుకి ముగించడం జరుగుతుంది. దీన్ని మరలా త్వరలోనే మేము డేటు ఇచ్చి అతి త్వరలోనే మేము మరలా ఈ జనరల్ బాడీ సమావేశాన్ని ఏర్పాటు చేస్తామని తెలియపరుస్తున్నాను. వచ్చిన మీ అందరికీ నా కృతజ్ఞతలు తెలియపరచుకుంటూ ఇంతటితో ఈ సమావేశాన్ని ముగిస్తున్నాను. సమావేశాన్ని ఏర్పాటు చేశాము. యాక్చువల్గా తొంభై రోజులకి నిర్వహించాలి కాబట్టి దీన్ని పెట్టడం జరిగింది. అయితే ప్రకృతి వైపరీత్యం వలన, మందా తుఫాను ప్రభావం వలన మరి ఈరోజు ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, జెడ్పీటీసీ సభ్యులు, ఇతర అధికారులు ఈ తుఫాను ప్రభావం వలన హాజరు కాలేకపోయారు. దానికి మరి మేము.